Welcome to MeeTV. నేను మీ మౌనిక. యాదాద్రి భువనగిరి జిల్లా నకిరేకల్ నియోజకవర్గం రామన్నపేట మండలం పంపుల గ్రామంలో ప్రముఖ ఎన్ఆర్ఐ దేవిరెడ్డి వీరేందర్ రెడ్డి తండ్రి స్వర్గీయ దేవిరెడ్డి రామిరెడ్డి జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిర ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ హనుమంతరావు, స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం, సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి హాజరయ్యారు. కంటి వైద్య శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ సర్వేంద్రియానం నయనం ప్రధానం, మనిషికి సర్వేంద్రియాలలో కన్ను ప్రధానమైనది. చిన్న చిన్న కంటి సమస్యలను నిర్లక్ష్యం చేస్తూ చూపు కోల్పోతున్న వారు చాలా మంది ఉన్నారన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి ఉచిత కంటి వైద్య సేవలు చాలా అవసరమని, పేద ప్రజలు కళ్లల్లో వెలుగును నింపుతాయని దేవిరెడ్డి కుటుంబం దేవిరెడ్డి వీరేందర్ రెడ్డి గారు తన పుట్టిన గ్రామం కోసం ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్వర్గీయ దేవిరెడ్డి రామిరెడ్డి గారి సతీమణి సావిత్రమ్మ, వారి కుటుంబ సభ్యులు, C M O office special security officer Gummi Chakravarthi Reddy మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి Manohar, C R E D A I national president Patel Shekar Reddy, Shankar Netralaya coordinator Bhanuprakash, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ లో రాష్ట్ర పర్యాటక సంస్కృతి మరియు ఎక్సైజ్ పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ భూభారతి రైతు సదస్సులో వచ్చిన వినతుల పరిష్కారం, ప్రభుత్వ భూములు, ఇనాం భూముల పరిష్కారం మరియు రెవెన్యూ అంశాలపై అధికారులు ప్రజాప్రతినిధులతో చర్చించారు. నాగర్ కర్నూలు జిల్లాలో నిర్వహించిన సదస్సులో వచ్చిన దరఖాస్తుల్లో ఏవైనా తిరస్కరించాల్సి వస్తే నిశిత పరిశీలన చేసి నిర్ణయం తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో నమోదు చేయాలని స్పష్టం చేశారు. వచ్చిన దరఖాస్తుల్లో ప్రధాన సమస్యలపై చర్చించి నవంబర్ ముప్పై లోగా దరఖాస్తులను పరిశీలించాలని ఆదేశించారు. భూ సమస్యల పరిష్కారానికి రైతులు కోర్టుల చుట్టూ తిరగకుండా రెవెన్యూ కార్యాలయంలోని పరిష్కారానికి అవకాశం కల్పిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ప్రజల వద్దకే అధికారులు వచ్చి భూ సమస్యలు పరిష్కరించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులను పరిష్కరించేందుకు తహసీల్దార్లు ఉదయం ఎనిమిది గంటలకి గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆదేశించారు. నవంబర్ ఒకటి నుండి నవంబర్ ముప్పై నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేయాలని నిర్దేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ, డిఎఫ్ఓ రోహిత్ మరియు ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. ఆమన్గల్ పట్టణంలో ఆరవ వార్డుకి చెందిన పల్లె శ్రీను వారి తండ్రి పల్లె బాలయ్య గారు మరణించడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకొని నివాసానికి వెళ్లి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఆమన్గల్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ పత్యానాయక్, వారితో పాటు working president Chukka Niranjan Goud, youth president Vadde Venkatesh, Saidul Goud, Varikuppala Ganesh, Mahesh కలిసి నివాళులర్పించారు.
ఆంధ్ర నియోజకవర్గం ఆంధ్ర నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ ముఖ్య ఉద్దేశంతో ఒక సమిష్ట సంస్థ, తరచుగా ట్రేడ్ యూనియన్, ఇది జర్నలిస్టులలో ప్రయోజనాలను సూచిస్తుంది. ఈ యూనియన్ నామకరణం చేయడం జరిగింది. బుధవారం నాడు జోగినాథ్ స్వామి ఆలయ ఆవరణలో నూతన కమిటీని నియమించారు. అధ్యక్షులుగా అజ్జగల్ల నర్సింలు, ఉపాధ్యక్షులుగా జల్ల భాగ్యయ్య, ప్రధాన కార్యదర్శి ఎం బుచ్చయ్య, కోశాధికారి జోగ్యాల రాజు, సలహాదారులు పవన్ సింగ్, సంగమేశ్వర్, అర్జున్, కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎండి మసూద్, సత్యం, నర్సింలు, నాగరాజ్, నాగేష్, రాజు, మహేష్, సుకుమార్, పోచయ్య, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జోగిపేట పట్టణంలోని నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఏకగ్రీవంగా నాకు అధ్యక్షుడు అవకాశం కల్పించిన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు జోగిపేట పట్టణంలోని జోనేస్వామి ఆలయం సన్నిధిలోనే పీడిఎఫ్, యూట్యూబ్, సోషల్ మీడియాలో సంబంధించి జర్నలిస్ట్ మిత్రులందరూ కలిసి నిర్ణయం తీసుకొని వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ పెట్టాలనే ఒక లక్ష్యంతో కంకణ బాదులై స్వామివారి కృపతో ఈరోజు మనం ఇక్కడ ఆలయ సన్నిధిలోని నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ నూతన కమిటీ లక్ష్యం ఒకటే, ప్రజలకు పత ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రజా సేవా కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతోనే యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూనియన్ ద్వారా ఇక్కడ ఉన్న రిపోర్టర్లు అందరం కలిసి మేమంతా ప్రజలకు సమాచారాన్ని తెలియజేయడానికి ఈ కమిటీ ద్వారా ఈరోజు మనం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఏకగ్రీవంగా నూతన కమిటీ నాకు అవకాశం కల్పించిన, అధ్యక్షునిగా నాకు అవకాశం కల్పించిన మరియు మా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ప్రతి వార్తా రూపంలోని ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజలను చైతన్యవంతులు చేయాలి, ప్రజల సమస్యలు ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి, ప్రతి ఒక్కరి వంతు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో పీడిఎఫ్, యూట్యూబ్ ఈ చా ముందు ప్రజలకు రావడం, అదేవిధంగా ఎప్పుడు క్షణాల్లోనే వార్త అందిస్తుందంటే యూట్యూబ్, పీడిఎఫ్. కాబట్టి ఈ ప్రజలు కూడా చాలా మాకు గౌరవిస్తారు. కాబట్టి ప్రజల సహకారంతో మరియు మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి ఈ కమిటీ కూడా అందరం కలిసి మేము ఈ విధంగా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది ఆలయ సన్నిధిలోని. కాబట్టి రేపటి నుంచి కూడా మా యూనియన్ సభ్యులతో కూడా మేము చర్చించి ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం. కాబట్టి మీ అందరి కోఆపరేషన్, ప్రజల కోఆపరేషన్ మరియు ప్రజాప్రతినిధుల కోఆపరేషన్, అధికారుల కోఆపరేషన్ ప్రతి ఒక్కరిది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యూనియన్ మా మా యూనియన్ తరఫున జర్నలిస్ట్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ప్రతి ఒక్కరికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.
శ్రీశైలం ఉత్తర ద్వారం నల్లమల్ల ప్రాంతం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని రంగాపూర్ గ్రామానికి సమీపంలో కొండపై వెలిసినటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి శ్రీశైల దేవస్థాన బోర్డు ప్రత్యేక ఆహ్వానితులు కట్ట సుధాకర్ రెడ్డి. ఈ సందర్భంగా ఉమామహేశ్వర దేవానికి పాలక మండలి చైర్మన్ బీరం మాధవరెడ్డి, కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావు ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వర దేవస్థానం వేద పండితుల ఆధ్వర్యంలో ఉమామహేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా వేద పండితులు ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అనంతరం ఉమామహేశ్వర దేవస్థాన పాలక మండలి చైర్మన్ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అచ్చంపేట నియోజకవర్గ బీజేపీ నాయకులు మంగనాయక్, బాలాజీ, ఆంజనేయులు, జానకి, నీలాబాయ్, బీజేపీ రూరల్ మండల అధ్యక్షులు కాట్రవ జ్యోతి, నియోజకవర్గ మండల అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.